జై జనసేన.
కాకినాడ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. pawankalyan గారు కాకినాడ వస్తానని చెప్పినప్పుడే వైసీపీ ఇక్కడ భయపడిపోయింది. ఆయన గత నెల పద్దెనిమిదో తారీఖున కాకినాడ పదకొండవ తారీఖున వస్తానని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. గత పద్దెనిమిదో తారీఖున స్టేట్మెంట్ ఇస్తే ఇరవయో తారీఖున ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి pawankalyan Kakinada రాకూడదు అని చెప్పి కాకినాడలో ఉన్న అన్ని ప్లేసులు కూడా ఆయనకు కావాలని చెప్పి మనకి pawankalyan గారు వస్తే ఆయనకి మీటింగ్ ప్లేస్ కూడా ఉండకూడదని అప్లికేషన్ పెట్టుకున్నాడు.
ఆ ప్లేస్ ఇవ్వడానికి రాత్రి రెండు గంటలు సురక్షితంగా ఉంటారని భావిస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సార్, ఈ రోజున టైం కూడా తక్కువ ఉంది, ఆరు గంటలు క్లోజ్ చేయాలి కాబట్టి నేను ఎక్కువ మాట్లాడను, కానీ రెండే రెండు విషయాలు మాట్లాడతాను. మీ రాక కోసం ఈ రోజున కాకినాడ ప్రజలే కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు సింపుల్ గా చెప్తాను సార్ ఒక మాట. ఇదే ప్లేస్ లో ఇదే ప్లేస్ లో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పవన్ పవన్ కళ్యాణ్ గారిని, మిమ్మల్ని, చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడుకున్న మాటలు మాట్లాడాడు. ఇక్కడే మాట్లాడారు సార్, ఇక్కడే మాట్లాడారు సార్. ఈ ప్లేస్ మనం మీటింగ్ అడగలేదండి, వేరే ప్లేస్ అడిగాం, ఇవ్వనన్నారు. ఇంకో ప్లేస్ అడిగాం, ఇవ్వనన్నారు. ఎక్కడ ఇవ్వనని చెప్పి ఎక్కడే ఇచ్చారు. ఈరోజు ఈ ప్లేస్ మనకి ఇచ్చారంటే అది దైవ సంకల్పం అని కూడా సందర్భంగా తెలియజేస్తాను. దైవ సంకల్పం. ఇక్కడే తిట్టాడు కాబట్టి, ఇక్కడే మిమ్మల్ని తిట్టాడు కాబట్టి ఇక్కడే ఆయనకి పతనం స్టార్ట్ అవుతుందని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా ఇక్కడి నుంచే. సార్, మీరు మిమ్మల్ని ఒక మాట మాట్లాడుతుంటే నాకు బాధ కలుగుతుంది. దత్తపుత్రుడు దత్తపుత్రుడు అని చాలా మంది మాట్లాడారు. నేను ఒక మాట చెప్తాను. దత్తపుత్రుడు అని మాట్లాడినప్పుడు మీరు పిఠాపురం వస్తున్నప్పుడు ఆ అక్కడ ఉన్నటువంటి దైవం దత్తాత్రేయుడు, ఆ దత్తాత్రేయుడే పిఠాపురం మిమ్మల్ని తెచ్చుకున్నాడని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ దత్తాత్రేయుడే మిమ్మల్ని, ఇది దైవ సంకల్పం. పిఠాపురం మీరు రావడానికి కారణం ఆ దత్తాత్రేయుడే మిమ్మల్ని రప్పించుకున్నాడని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ రేపు మనం గొప్ప విజయాన్ని సాధించబోతున్నాం. మీ యొక్క మీ యొక్క మీ యొక్క సపోర్ట్తో, చంద్రబాబు నాయుడు సపోర్ట్తో ఈ దుర్మార్గుని పాలతోలి, ఈ రాష్ట్రంలో దుర్మార్గుని పాలతోలి ఈరోజు మీ యొక్క అడుగుజాడ.
అభివృద్ధి చేసే.
కాకినాడ అర్బన్, కాకినాడ పార్లమెంట్, మన ఇక్కడికి వచ్చిన, ఈ సభకు వచ్చిన అశేష అన్నదమ్ములకి, జనసందోహంలో ఉన్న ఆడపడుచులకి, ముందున్న వరుసలో ఉన్న ఆడపడుచులకి, నా ముందున్న ఆడపడుచులకి, యువకులకి, భవన నిర్మాణంలో కూర్చున్న భవన నిర్మాణ కార్మికుల సోదరులకి, అన్నదమ్ములందరికీ, పెద్దలకి, మీ అందరికీ నా హృదయపూర్వక ఇది ఎన్నికలు చాలా కీలకమైంది మన కాకినాడ పార్లమెంట్కి సంబంధించి. మీరు కాకినాడ ఎప్పుడు మనసు విప్పి మాట్లాడతా, గుండె విప్పి మాట్లాడతా. కానీ ఈరోజు మన కొండబాబు గారిని, ఆ ఉదయ్ గారిని గెలిపించడానికే మాత్రం రాలేదు. మీ భవిష్యత్తుని మీరు సరైన విధి విధానాలతోటి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోకపోతే మీ భవిష్యత్తు సంపూర్ణంగా దెబ్బతినేస్తుంది. మీరు ఆలోచించండి, నాకు అవసరం లేదు పాలిటిక్స్, నాకు పాలిటిక్స్ నిజంగా అవసరం లేదు. కోట్లు సంపాదించగలను, ట్యాక్స్ కట్టాను, సుఖంగా ఉండొచ్చు. నాకు చాలా సమాజం పట్ల నాకు చాలా బాధ్యత ఉంది, నా నేల అనుకుంటాను. జనసేన పార్టీ కాదు నాకు, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీస్, పార్టీలకి సంబంధం లేకుండా ఓట్లు పడ్డాయా లేదా నాకు తెలీదు, భవిష్యత్తు ఏముంటుందో కూడా నాకు తెలీదు. పద్నాలుగులో ఏమి చే-, ఏమి సహ-, మనకి అందరికీ సహాయపడే ప్రభుత్వం స్థాపించే దిశగా కృషి చేశాను. రెండు వేల పంతొమ్మిదిలో రెండు చోట్ల ఓడిపోయాను, అయినా కానీ నిలబడే ఉన్నా, దెబ్బతిన్నా, పరాజయం పొందుతూనే ఉన్నా, కానీ నిలబడే ఉన్నా. నిలబడటానికి కారణం ఒకటే ఒకటి, నాకు నా దేశం, నా నేల రౌడీల చేతిలోకి వెళ్ళడం నాకు ఇష్టం లేదు. మీరందరూ చదువుకున్న వాళ్ళు కదమ్మా, మీరందరూ దండం పెడుతున్నా. ఇందాక చొక్కా అయిపోయిన యువకులను చూసా, మీ అందరికీ ఏముండదు కోపం. నాకు క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్, రాజకీయ నే-, నేరస్తు నేరాలు చేసేవాళ్ళు, మనందరికీ సలహాలు చెప్పేవాళ్ళు, మనం ఎలా నడుచుకోవాలని చెప్పేవాడు ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఒక ప్రభుత్వం, ఒక ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి రోడ్డు మీద దేశం దాటి వెళ్ళడానికి పాస్పోర్ట్లో మనకి పాస్పోర్ట్కి మనకి దేశాన్ని నేను దాటి వెళ్ళాలి, లండన్ వెళ్ళాలి అంటే నా కోర్టుకి వెళ్ళే ముఖ్యమంత్రి. కోర్టుకి వెళ్ళడం, మనకి దేశం దాటడానికి కోర్టు పర్మిషన్ తీసుకునే వ్యక్తి ఈ రోజున మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి. తండ్రి తమ్ముడు రైస్ మిల్లర్ల అధ్యక్షుడు, తండ్రి ఇంకోటి civil supplies, civil supplies corporation chairman, M L A ఉన్న చంద్రశేఖర్ రెడ్డి గారేమో కూర్చోబెట్టి గుండాగర్ది, బెదిరింపులు, మాఫియా, గంజాయి, పేకాట క్లబ్బులు, బ్లేడు బ్యాచ్లు, బెదిరింపులు, గంజా. అన్న మేము ఇక్కడికి రాలేమన్నా, మేము ఇంకా ఇండియా రావంటే ఎక్కడికి పారిపోతారు మీరు?
మేము అమెరికాలో ఉండిపోతా ఉన్నారు. అమెరికాలో ఉంటారు. మీరు ఏంటి చేస్తున్నారు? బ్లాక్ లైఫ్స్ మ్యాటర్ అని చెప్పి అక్కడ మరి నల్ల జాతీయులు పోరాడుతూ ఉన్నారు. వైట్ లైఫ్స్ మ్యాటర్ అని చెప్పి తెల్లవాళ్ళు పోరాడుతూ ఉన్నారు. తీసేసుకుంటారు. ఎవరెవరు ఆస్తి పత్రంలో జెరాక్స్లు చూపిస్తున్నారు ఈరోజు టీవీలో అంటే అర్థమవుతుంది కదా. అంటే మన ఇంట్లో ఆస్తి పత్రాలు వాళ్ళు తీసేసుకుంటున్నారు, అవి కనిపిస్తా ఉంది స్పష్టంగా. అందుకని చెప్తా ఉన్నాను, మీకు భవిష్యత్తు అన్ని ఉపాధి, విద్య, వైద్యం, ఉపాధి, సాగునీరు, తాగునీరు అన్నింటికి మించిన లా అండ్ ఆర్డర్. కాకినాడకి కావాల్సింది బలమైన లా అండ్ ఆర్డర్ కావాలి కాకినాడకి. రోడ్డు మీద ఒక చిన్న బ్లేడ్ ప్యాచోడు కానీ.